అది లాస్ట్ ఇయర్ది, ఆస్ట్రేలియా మీద ఓడిపోయినవి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆపేము దాన్ని.
ఏటం పెట్టు, అది వస్తుందేమో.
సో ఇండియా మొత్తం ఫుల్ సెలబ్రేషన్ మోడ్లో ఉన్నప్పుడు మేము కూడా అలా చిన్న సెలబ్రేషన్స్ లాగా. ఇక ఇంత వర్షంలో మేము ఎక్కడికి వెళ్తున్నాం వీడియో లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. మూవీ అయితే రివ్యూ చూసి అస్సలు వెళ్ళొద్దు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage vyshu. ఎన్ని రోజుల తర్వాత వీడియో చేస్తున్నా చూడు చిన్ను నేను. క్లైమేట్ కూడా మారిపోయింది నా కోసం. సో ఫైనల్ గా మేము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనే దానికంటే
ఇంకా క్లైమేట్ చేంజ్ అయితే బాధపడాలి కదరా, వాన పడుతుంది కదా.
ఇప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనే దానికంటే ముందు ఆ సూర్య ఊరు నుంచి వస్తూ వస్తూ ఎంత గడ్డి తీసుకొచ్చా అంటే, ఎందుకు చిన్న అంత ఫాస్ట్గా వెళ్తున్నాం, ఎంత గడ్డి అంటే అంత గడ్డి అనమాట. ఏవేవో స్వీట్స్ ఏవేవో తీసుకొచ్చి ఎక్సైట్ అయిన థింగ్ ఏంటి అంటే సన్ఫ్లవర్ సీడ్స్ అన్నమాట. మనం పొద్దుతిరుగుడు విత్తనాలు ఇలా తీసుకొని తింటాం కదా, అవేవో మంచి హైబ్రిడ్ లాగా ఉన్నాయి. ఇలా హ్యాండ్ తో కూడా తీసుకోవచ్చు అనమాట. అస్సలు నోట్తో ట్రై చేయకూడదు, ఎందుకంటే అసలే సెన్సిటివ్ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దాన్ని ఏమంటారు, సాల్ట్ లేకుండా తెచ్చిన చిన్ను ప్లీజ్. ఇప్పుడు సత్తు పౌడర్ అనేది చాలా ట్రెండింగ్ కదా, సో ఆ చనాతో నేను చేశాను సత్తు పౌడర్ అన్నమాట. ఆ సత్తు పౌడర్తో మనం ఏం చేస్తున్నాం బుజ్జమ్మ?
బనానా జ్యూస్
బనానా జ్యూస్ చేస్తున్నాం. ఓకే, నువ్వు ఇప్పుడు ఎందుకు ఇక్కడ ఉన్నావు?
మూవీకి వెళ్తున్నాం కాబట్టి.
ఆ మూవీ ఈరోజు మేము వెళ్తున్నాం, కల్కి మూవీ ఆ వెళ్తున్నామా. వెళ్తూ ఉంటే వాడు ఆ ఫస్ట్ డే వెళ్తూ ఉంటే ఆ ఫస్ట్ డే ఈయన గారు వెళ్ళి ఈయన గారిని స్కూల్లో ఆఫ్టర్నూన్ తీసుకొని మరీ వచ్చారు సార్ గారిని.
ఫస్ట్ డే
అలా ఎవరైనా తీసుకొస్తారో యాక్చువల్గా తెలుసా, ఆఫ్టర్నూన్ ఈరోజు చాలా మంది పిల్లలు వచ్చేసారట. I mean అంటే అందరూ బుక్ చేసి ఉంటారుగా. ఆ నాకైతే ఫస్ట్ డే ఫస్ట్ షో అస్సలు ఎక్కడ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసినా దాన్ని ఏమంటారు వాట్సాప్ స్టేటస్లో ఓపెన్ చేసినా అందరూ పెట్టేశారు కూడా అప్పుడే. నేను అలా అలాంటి పాపాలు చేయను, జస్ట్ అలా ఏదో ఒక క్లిప్ క్లిప్ కూడా పెట్టాను, ఒక ఫోటో పెడతా. ఎంత బాగుంది కదా క్లైమేట్. అసలు ఈ డ్రెస్ బాగుందా బాగాలేదా చిన్ను?
డ్రెస్ బాగానే ఉంది, హెయిర్ పిచ్చిగానే ఉంది.
హెయిర్ నాది పిచ్చిగా ఉందా?
మూవీకి వెళ్తున్నామని ఇలా వేసుకున్నాను హెయిర్ అంతా. ఈ మధ్య అసలు షాంపూ చేసా కొంచెం, కుంకుడుకాయలతో చేసేప్పుడు కూడా బాగుండేది నా హెయిర్. హెయిర్ లీవ్ చేస్తే బాగుందా, నాట్ వేసుకుంటే బాగుందా బుజ్జమ్మ? ఇలానే బాగుంది, ఇలానే బాగుందంట. సడన్ మేమైతే థియేటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూస్తాను. Bye bye. ఆ లోపు ఆ ఈ లోపు చైతు తెచ్చా, చైతు కూడా ఇలాంటివే థింగ్స్ తీసుకొచ్చింది. నేను ఎప్పుడూ మర్చిపోయా. ఇవి కూడా చూస్తున్నారు కదా, ఉప్పు శనగలు, అందులో సాల్ట్ సాల్ట్ వేసినవి సూర్య తెచ్చారు. నేను యాక్చువల్గా చెప్పాను బఠానీలు తెమ్మని. బఠానీలు తెమ్మంటే వీళ్ళు అందరూ పోటీలు పడి ఈ శన ఈ ఉప్పు శనగలు అయితే తీసుకొచ్చారు. చైతు ఏమో చూస్తున్నారు కదా, ఈ సాల్ట్ లేని అన్సాల్టెడ్ అంటారు కదా, అన్సాల్టెడ్ చనా అయితే చాలా తీసుకొచ్చింది అనమాట. ఆ తర్వాత వచ్చేసి రేగి వడలు, ఇంకేం తీసుకొచ్చారు, ఇంకా అలాంటివన్నీ అవుతూ ఉంది. ఆ రోజు నేను ఇంకా ఏవో ఫుడ్ కూడా ప్రిపేర్ చేసా, అవి కూడా వీలైతే క్లిప్స్ యాడ్ చేస్తాను. సో అలా చైతు వచ్చినప్పుడు నేను చిన్న ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఏమేమి ప్రిపేర్ చేశానని మా వాడు చూపిస్తాడు చూడండి. చూడరా నేను ఎన్ని చేస్తాను. నీకు ఇందులో ఏమేంటి అన్నా తెలుసారా?
తెలుసు.
ఇదేంటి చెప్పు.
దొండకాయ విత్ కాజు.
అది కాదురా, మంచిగా చెప్పురా.
బెండకాయ With కాజు.
thanks. కట్ చేయమన్నాను, కట్ చేయలేదు. ఇంకా
పప్పు,
ఇంట్లో పెరిగిన ఆకుకూర పప్పురా కదా చైతు. నీతో కట్ చేద్దాం అనుకున్నా, నువ్వు లేవప్పుడు.
ఆ పక్కన చిప్స్, అక్కడ పోమోగ్రానెట్స్, ఇక్కడ మిల్లెట్స్ కదా, సారీ రైస్,
అవును, మిల్లెట్స్ కాదు ఇది వైట్ రైస్.
ఇక్కడేమో ఎగ్స్, అక్కడేమో కర్డ్స్, అక్కడేమో అక్కడేమో టొమాటో చట్నీయు.
గుడ్డు తింటావా బుజ్జమ్మ? ఇక్కడ గీ కూడా ఉందిరా, హోమ్ మేడ్ గీరా. యాక్చువల్గా అసలు మూవీ టైం ఎంత చూపించిన ఫస్ట్ అయితే మీకు. ఇప్పుడు టైం వచ్చేసి ఎక్కడుంది ఇది? త్రీ ఎయిట్ అయితే అవుతుంది. మాకు ఎప్పుడు అని చెప్పారు, వన్ ఓ క్లాక్ మూవీ అని చెప్తే నేను ఆ పద్ధతిగా వన్ ఓ క్లాక్ రెడీ అయ్యా. సరే, ఆ తర్వాత టూ ఓ క్లాక్ అన్నారు. ఓకే, టూ కూడా నేను రెడీగానే ఉన్నా కదా అనుకున్నా. ఆ తర్వాత త్రీ ఓ క్లాక్ మేము స్టార్ట్ అవుతున్నామా, త్రీకా అదే టూ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అలా స్టార్ట్ అవుతాం కదా. అప్పుడేమో నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిందని అప్పుడు సిస్టమ్ ముందు కూర్చున్నా. అప్పుడు నీ రియాక్షన్ ఎలా ఉంది చిన్న? మా వాడైతే స్విచ్ బోర్డ్ దగ్గర,
తలా మొండం వేరు చేయాలనిపించింది.
వీడేమో స్విచ్ బోర్డ్ దగ్గర నించొని switch I mean system off చేయాలని. నాకు అప్పుడు హార్ట్ అటాక్ వచ్చింది చిన్ను, నువ్వు అలా పిలవకు, నేను భయపడతా తెలుసు కదా నీకు.
హార్ట్ ఉండే వాళ్ళకి వస్తుంది, నీకెందుకు వస్తుంది?
చూడు ఫ్యూచర్ కిడ్స్ పిల్లలు ఇప్పుడు ఇంటికి వెళ్తున్నారు. వీడేం చేశాడు, కొరికేరా నువ్వు కొరికేసుకో, నీల్ నైల్స్ తినేసాయి,
ఇది చూడండి, నా నేలు చూడండి ఎంత పెద్దగా ఉందో చూడండి చూడండి చూడండి.
సిగ్గుండాలి కొంచెమైనా అంటారు.
This వేలు, you know how much big it is? Look how much big it is.
గా టైం అయితే త్రీ సిక్స్టీన్ అయింది. మేమైతే థియేటర్కి వచ్చేసాం.
సో థియేటర్కి వచ్చిన తర్వాత ఇక్కడ ట్రాఫిక్ ఉంటుందని హడావిడి అనమాట. నిజంగానే ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది.
మీ ఇద్దరు పైకి వెళ్ళండి, నేను కార్ పెట్టేసి వస్తాను.
చూద్దాం ఎందుకు
సీట్లలో కూర్చోండి, ఎందుకు ఊరికే.
అలాగే. సో అలా వెళ్ళి మేము మూవీ ఫస్ట్ నుంచి అయితే చూసాము. ఎవ్రీ టైం నా మీద ఉండే పెద్ద కంప్లైంట్ అనమాట. అందుకని టూ అవర్స్ ముందు నుంచి నాతో రెడీ అయితే చేయించారు. ఇంకా ఆ తర్వాత మూవీ అయితే అస్సలు రివ్యూ ఏం చెప్పకూడదు, ఎందుకంటే ఎందుకు అలా తీసేసావు?
ఏమైంది?
ఇది ఎందుకు పెట్టుకున్నా అంటే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేప్పుడు ఇది పెట్టుకో బుజ్జమ్మ, వర్షం పడకుండా ఉంటుంది, జాకెట్ ఎలాగో ఉంది, హెడ్ తడవకుండా ఉంటుంది, మళ్ళీ వర్షంలో తడిస్తే వాసంకులు మెడిసిన్ ఇవ్వరని ఇది పెడితే ఎన్నిసార్లు తీసేసాడు తెలుసా.
అవును,
ఇది ఇప్పుడు పెట్టుకుంటే ఏమవుతుందని నేను వీడియోకి పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా పెట్టుకుంటే ఏమైంది చెప్పవా?
ఏం కాదు.
మరి నువ్వెందుకు అన్నిసార్లు తీసేసావు?
నాకు అది కొంచెం ఇయర్స్ దగ్గర కొంచెం పెయిన్ వచ్చింది.
చూసావా, ఇయర్స్ దగ్గర పెయిన్ అంట చిన్ను.
అంటే లైక్ పెయిన్ అంటే పెయిన్ కాదులే.
ఎంత బాగుంది అసలు, ఎంత బాగుంది అసలు. వర్షం పడకుండా ఉండడానికి పెట్టుకోవాలి, దానికి నువ్వు ఎన్నిసార్లు తెలుసా అసలు. మూవీ కంటే నా పెద్ద కంప్లైంట్ అదే. మీరు ఒకవేళ ఒక కవర్ ఇచ్చి అది వేసుకోలేదంటే మీరు ఏం చేస్తారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలా మేము మూవీ నుంచి వచ్చేసిన తర్వాత చాలా సరుకులు తీసుకొని వచ్చాం. ఎక్కడ ఏ ఎంటర్టైన్మెంట్కి వెళ్ళినా ఈ సరుకులు పంచాయతీ అయితే
మా మమ్మీ అయితే డిమార్ట్కి వెళ్ళింది, నేనేమో ఇంటికి వచ్చి ట్యూషన్లో కూర్చున్నా.
అలా వెళ్ళి వీడికి మార్కర్స్ ఇంకా ఏవేవో అస్సలు ఏవి ఇంకా మకానా, డ్రై ఫ్రూట్స్, ఇంకా మీరు పిల్లలకి కవర్స్ అయితే వేసేసారా బుక్స్కి?
మార్కర్స్, ఫుల్ మక్కన, మ్యాగీ ప్యాకెట్స్.
మా వాడు స్టిల్ ఇంకా పెండింగ్ అనమాట. స్కూల్ తెరిచి మోర్ దాన్ టెన్ డేస్.
నీ వల్లనే
నేనేం చేస్తాను, ఇప్పుడు కూడా వీడేదో క్రాఫ్ట్ చేస్తున్నాడు. ఇలాంటి క్రాఫ్ట్ వర్క్ చేసుకుంటా అంటే కానీ బుక్స్ కవర్ చేసుకోలేడంటబ్బా. వీటికి వీటికి ఇంకా వాటిని ఏమంటారు, లేబుల్స్ కూడా స్టిక్ చేయలేదు.
బుక్స్ కవర్ చేయాలంటే టూ మెంబర్స్ కావాలి. ఇక్కడ ప్లాన్ చేసేసాం,
ఇంకా మేము డే వన్ స్కూల్ రోజు చిన్న వీడియో అయితే తీసా. అసలు నిలబడుతుంటేనా తీద్దాము అంటే హాయ్ లేదు బాయ్ లేదు. స్కూల్ స్టార్ట్ స్కూల్ స్టార్టింగ్ రోజు ఎవరైనా హ్యాపీ హ్యాపీగా వెళ్తారు కదా, ఆ రోజు కూడా నేను టూ డేస్ ఆగి వెళ్తా, ఒక రోజు ఆగి వెళ్తా, ఫ్రెండ్స్ రావట్లేదు అని ఒకటి.
డైరెక్ట్ వెళ్ళిపోతాం, అందుకనే తొందరగా వెళ్ళిపోయా.
నెక్స్ట్ ఆ రోజు ఏమైంది, మేము కొన్ని చెట్లు కూడా తీసుకొచ్చాం. నాకైతే ఎంత హ్యాపీ హ్యాపీగా అనిపించిందో.
సో ఆ చెట్లు అయితే మేము కింద కమ్యూనిటీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు.
కింద కొన్ని నాటారు, మేము తెచ్చిన ప్లాంట్ ఇంకొంచెం బ్లూమింగ్ వస్తుంది. అలా గడిచింది అనమాట. ఇంకా సో అలా మా మూవీ డే అయితే గడిచింది అనమాట. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.